నమస్తే, TR నిజం, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి చూస్తాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రప్రభ, వివిధ పేపర్లో ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుందాం. దానికంటే మొదలుగా ఒక విషయాన్ని మనం అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే జనం కూడా అదే అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆ బ్లడ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి ప్రచారం చేసి ఈరోజు చికెన్ తినొద్దా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఈ బాయిలర్ కోళ్ల వల్ల అందరికి ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఎందుకు చెప్పలేకపోతుంది? అంటే ఒక కోడిని మనం తినాలంటే మినిమం 3 నెలల టైం అన్నా పట్టాలి. కానీ 30 నుంచి 45, 40 రోజుల మధ్యలోనే దాన్ని ఇంజక్షన్ లేసి ఇంజక్షన్ లేసి ఇంజక్షన్ లేసి దాన్ని ఒకటేసారి 2, 2, 2.5 కిలోల వాళ్ళగా పెంచుతా ఉన్నారు. ఆ తినడం వల్ల సామాన్య ప్రజలకు ఇబ్బంది కలుగుతా ఉన్నది, వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఈ రోజు ప్రతి ఒక్కరు హాస్పిటల్ పాల్లో ఉంటున్నారంటే కారణం కూడా ఆ కోళ్ళు అని చెప్పేసి. ఎందుకంటే దాని జీవిత కాలానికి, దాని యొక్క ఎదుగుదల కంటే మొదలు ఎదిగించి దాన్ని ఆహారంగా వినియోగిస్తున్నారు. అంటే ఇది తినేదంతా ఎవరు? ఫుడ్ సేఫ్టీ అధికారులు తింటున్నారా? రాజకీయ నాయకులు తింటున్నారా? దానికి సంబంధించిన అధికారులు తింటున్నారా? ఈ తినేదంతా సామాన్యమైన ప్రజలు, రోజు కూలినాలు చేసుకుంటుండే ప్రజలు. వాళ్ళ ఆరోగ్యాలు బాగా చెడిపోతుంటే కూడా ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు. అంటే వాళ్ళు తినేదేమో నాటుకోళ్ళు, వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్లో పెంచుకున్న కోళ్ళు, కానీ ప్రజలకు వచ్చేది మాత్రం ఆ బాయిలర్ కోళ్ళని పెట్టి వాళ్ళ ఆరోగ్యాలను ఇబ్బందికరంగా ఉంటాను. నిన్న ఒకటి ఆల్రెడీ నిన్న ఒకటి పెట్టిండ్రు, welcome chicken, NEC ఆధ్వర్యంలో చికెన్ మేళా అని పెట్టిండ్రు. ఆ చికెన్ మేళలో పాల్గొన్నది ఎవరు? ఫుడ్ సేఫ్టీ అధికారులు తిన్నారా? లేకపోతే రాజకీయ నాయకులు తిన్నారా? లేకపోతే అధికారులు తిన్నారా? ఆ కలెక్టర్లు తిన్నారా? ఇదంతా వాళ్ళు తినకుండా సామాన్యమైన రోడ్డు పెంటి పోయే ప్రజలకు అది పెట్టి ఇది బాగున్నదా అని చెప్పేసి అంటే జనం పోయే ఒర్రూతలు తింటా ఉన్నారు. తిని వాళ్ళకి ఆరోగ్యాలకు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్తున్నారు కదా, అది తినడం వల్ల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది అతి తొందర ఎదుగుదల కోసం మీరు ఇంజక్షన్లు వేస్తారు, అయ్యో దాని జీవిత కాలం ఇంత ఉంటుంది, అంతవరకు పెంచాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ, దానికి సంబంధించినటువంటి యంత్రాంగం కానీ, రాజకీయ నాయకులు ఎందుకు చెప్పలేకపోతారు? అంటే ప్రజల ఆరోగ్యాలంటే మీకు పట్టదా? దీన్ని మీరు దృష్టి పెట్టలేకపోతున్నారా? ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకే ఇది తినడం వల్ల చిన్నపిల్లలు, ఆడపిల్లలు 9 సంవత్సరాలకి, 10 సంవత్సరాలకి యుక్త వయసుకు వచ్చేసి వాళ్ళ యొక్క బాడీలో ఉన్నటువంటి వ్యవస్థ అంతా పెరిగి వాళ్ళు వేరే విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అంటే ఇదంతా వాళ్ళ యొక్క చిన్నపిల్లల మీద పడి వాళ్ళ ఆరోగ్యాలు ఇబ్బందులు పడుతున్నాయి. గతంలో అంటే అంటారు, వెనకట అంటారు, వెనకట వాళ్ళు తినేటువంటి ఆరోగ్యం అంతా మంచిగా ఉంటే వాళ్ళు ఎక్కువ కాలం ఉండి వాళ్ళ ఆరోగ్యంగా ఉండి ఐదారు మంది పిల్లలం కన్నా కూడా ఇబ్బంది లేని సందర్భం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, చిన్న 9 సంవత్సరాలు, 10 సంవత్సరాల పిల్లలే యుక్త వయసుకు వచ్చేసి ఆరోగ్యాలు ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోటి, లేడీస్ కూడా ఈ చికెన్ తినడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు రెట్టింపై వాళ్ళ ఆరోగ్యాలు కూడా ఇబ్బందులు పడుతున్నాయి. దీనిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడు ప్రజాపాలన ఉన్నటువంటి ప్రభుత్వం అయినా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నిటి మీద దృష్టి పెడతా ఉన్నది, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నది. కాబట్టి దీనిపైన కూడా దృష్టి పెట్టి ఇలాంటి వాటిని ప్రజలకు, ఎందుకంటే ఎక్కువ మంది ఫామ్ ఇదంతా ఆ బయలర్ వ్యవస్థ నడిపేందుకు రాజకీయ నాయకులే ఉన్నారు. వాళ్ళే పెద్ద పెద్దగా పెట్టేసి రోడ్ల మీద సోప్ టాపులు పెట్టేసి తినండి మంచిగా అంటే వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడం కోసం పేద ప్రజలను ఇబ్బందులు కలిగిస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి కల్లి కాంపౌండులు, ఈ కళ్ళు కాంపౌండులు అంతా కల్తీమయం అని చెప్పేసి జనం అంటా ఉన్నారు. తాగినటువంటి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి వాళ్ళ యొక్క మొక్క వ్యవస్థ అంతా ముసలితనానికి అలవాటు పడతా ఉన్నది. అంటే దీనిపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే అక్కడ తాగేదంతా రాజకీయ నాయకులు తాగుతాండ్రా, లేకపోతే దానికి సంబంధించిన ఆఫీసర్లు తాగుతాండ్రా, లేకపోతే పెద్ద పెద్ద లీడర్లు తాగుతున్నారు. ఎవరు తాగుతున్నారు? రోజు కూలి నాలు చేసుకునేటువంటి ప్రజలు తాగుతున్నారు. తాగడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు ఇబ్బందులు పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు 40 సంవత్సరాలలో ఉండవలసిన వయసు ఉండకుండా ఏదో ముసలిరికంగా వాళ్ళు ఏర్పడుతారు. అంటే ఎంత కల్తీమయం అవుతుందో వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. దీనిపైన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ దానికి సంబంధించిన అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు వ్యాపార సామ్రాజ్యం నిర్మించుకోవడం కోసం ఆ నాణ్యమైనది అందియాలి. నాణ్యమైనది అందియకుండా కళ్ళు కాంపౌండ్లను పెట్టేసి సామాన్య ప్రజల యొక్క ఆరోగ్యాల మీద భారంగా ఉంటుంది. కాబట్టి దీనిపైన దృష్టి పెట్టి ప్రజాపాలనలో, ప్రజాప్రభుత్వంలో ప్రజలను ఆరోగ్యాలను కాపాడే విధంగా దృష్టి పెట్టాల్సిందని చెప్పేసి జనం కోరుకుంటున్నారు. వారి తరపున TR నిజం కూడా వాళ్ళను ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నది. ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఈనాడు పేపర్ ఒక వార్త ఇచ్చిండ్రు. అది ఈనాడు పేపర్ వార్త. Okay okay okay.